హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి హర్షతో మాట్లాడుతూ, హర్ష నువ్వు చెప్పేది కూడా నిజమే. మనం ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం. అలాగే నేను కూడా పెద్ద తప్పు చేశాను. అరుణ్ ప్రేమించిన అమ్మాయిని నేను కోడలిగా స్వీకరించలేదు. నేను పెద్ద తప్పు చేశాను. నేను చేసిందొక న్యాయం, తను చేసిందొక న్యాయమా? అందుకే నేను కూడా డిసైడ్ అయ్యాను హర్ష. ఇక రోజా ఇంటి కోడలవుతుంది. అప్పట్లో మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. అత్తయ్య కూడా మన ప్రేమ పెళ్లికి ఒప్పుకుంది. మరి నేను కూడా కోడలిగా అంగీకరించాలి కదా. అందుకే మన కులదైవమైన ఆంజనేయంతో దీపం పెట్టించాను. రమాదేవి, ఇన్ని రోజులకు ఇప్పుడు నాకు నువ్వు నచ్చావు. రోజాని ఇంటి కోడలిగా ఆహ్వానిస్తావని అనుకోలేదు రమా. అరుణ్ చూసావా, మీ అమ్మకు నువ్వంటే ప్రాణం, నీకోసం ఏమైనా చేస్తుంది. తనకు నచ్చకపోయిన రోజాను కూడా ఈ ఇంటి కోడలిగా స్వీకరించింది. అవును నాన్న, నువ్వు చెప్పేది కూడా నిజమే. అమ్మ నా కోసం రోజాని ఇంటి కోడలిగా అంగీకరించింది. చాలా సంతోషంగా ఉంది అమ్మ, thanks a lot. అయ్యో నాన్న, నీ మనసు గురించి అర్థం చేసుకోకపోతే నా మనసు బాధెక్కుతుంది నాన్న. అందుకే నేను కూడా నిర్ణయం తీసుకొని ఈ పని చేశాను అని అనగానే అరుణ్ తన అమ్మని గట్టిగా కౌగిలించుకోగానే ఇక రమాదేవి మనసులో, అరుణ్ నువ్వు దాని గ్రిప్పులో ఉన్నావని అర్థమైంది. అందుకే కదా నువ్వు నా మాట వినేలా చేసుకోవాలంటే కోడలతో ఐక్యమత్యంగా ఉండాలి. అప్పుడే కదా నువ్వు నాతో ఉంటావు. ఇక నేను కోడల్ని మంచిగా చూసుకుంటే, కోడల గురించి నీకు ఏదైనా చెప్తే ఇక నువ్వు నా మాట వింటావు. ఇక రోజాని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాను. అదే కదా నాకు కావాల్సింది. హర్ష అన్నది కూడా నిజమే. ప్రేమించిన అమ్మాయి కదా, నాకంటే తనకే ఎక్కువ ప్రేమ చూపుతాడు. అందుకే కదా ఈ ప్రేమతో రోజాని బయటికి గెంటేస్తాను అని అనుకుంటూ ఉండగా ఇదంతా జగదీష్ విని సహించలేక, చెల్లమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి, రూమ్లోకి వెళ్ళి మాట్లాడదామా లేకపోతే అందరి సమక్షంలో మాట్లాడమంటావా? ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నారు, మనం రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అన్నయ్య. ఏంటి చెల్లమ్మ, నీ కోడలిపై ప్రేమ ఎక్కువైపోయింది, ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానని నాతో శపథం చేశావు కదా, ఇప్పుడేంటి చెల్లమ్మ కోడల్ని చీరతో ముస్తాబు చేశావు? అయ్యో అన్నయ్య, ఆ రోజాని దగ్గరికి తీసుకుంది దాన్ని తీసుకోవడం కాదు, నా కొడుకు దూరం కాకుండా కాపాడుకోవడానికి. అంటే ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకుంటే ఇక దగ్గరగానే ఉండిపోతుంది కదమ్మా. దగ్గరగా ఉన్నట్టు నటిస్తున్నాను, దగ్గరగా ఉన్నట్టుండి తనని దెబ్బ కొడతాను. నా కొడుకు కట్టిన తాళి వాడి చేతోనే వాడే ఆ తాళిని తెంచేలా చేస్తాను. అసలు నువ్వేమనుకుంటున్నావన్నయ్య, నీకు నేను మాటిచ్చాను, అయినా ఆ రోజు నా కోడలంటేనే ఒళ్ళు కంపరంగా ఉంది. తనని ముట్టుకున్నానని తెలిసి స్నానం చేశాను, అలాంటిది నా కోడలంటేనే అసహ్యంగా ఉందన్నయ్య. అరుణ్ దాని వలలో ఉన్నాడు, మరి వలల నుంచి చిక్కుకున్నాడు కదా, చిక్కు నుంచి బయటికి తీయాలంటే కాస్త నేను కూడా ప్రేమను పంచాలి, ప్రేమను పొంగించాలి. ఇక అరుణ్ నా మాట వింటాడు. ఇక కోడలు ఎన్ని చెప్పినా వినడు.
కోడలిపై ప్రేమ చూపుతుంటే ఇక అరుణ్ కూడా నా మీద ప్రేమ ఉంటుంది. కోడలు గురించి తప్పు తప్పుగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతా. ఏదో ఒకసారి అరుణ్కి కోపమచ్చి రోజాని బయటికి గెంటేస్తాడు. ఇక నేను ఆ అవకాశంగా ఉపయోగించుకుని దాని మెడలో తాళిని తెంపేసేలా చేయాలి. శభాష్ చెల్లెమ్మ, ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నీ పని నువ్వు చేసుకుంటా పో చెల్లెమ్మా, నీకు నేను సపోర్ట్గా ఉంటాను. వద్దన్నయ్యా, ఏం చేయాలనో ఎలా చేయాలనో నాకు బాగా తెలుసు. ఇక జగదీష్ రమాదేవి మాట్లాడుకున్న విషయాలన్నీ చామంతి విని, అంటే అమ్మగారు మా అక్కని ఇంటి కోడలుగా స్వీకరించింది, ఇక ప్రేమగా మాట్లాడింది బయటికి గెంటేయడానికా? మరి మా అక్కకు తెలియజేయడం ఎలా? మరి అక్కను వీళ్ళందరి నుంచి నేను ఎలా కాపాడుకోవాలి? ఎలాగైనా సరే మా అక్కను నేను కాపాడుకుంటాను. లేకపోతే మా అక్క జీవితం అన్యాయమైపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు మా అక్కకి ఈ విషయాన్ని ఎలా చెప్పాలి అనుకుంటూ చామంతి రోజా దగ్గరికి వెళ్తుంటే ఇంతలో ప్రేమ్ పిలిచి, చామ్ ఎక్కడికి వెళ్తున్నావు? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అంటే అది డ్రైవర్ బాబు కాస్త పనుంది, అందుకే టెన్షన్ పడుతున్నాను. ఏంటి చామ్, నువ్వెందుకు అబద్ధం ఆడుతున్నావు? పని చేయాలంటే ఫాస్ట్గా వెళ్ళాలి కానీ ఆలోచనలో ఎందుకు పడతావు? అబ్బా, నన్ను విసిగించకండి డ్రైవర్ బాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇక చామంతి వెంటనే రోజా దగ్గరికి వచ్చి, అక్క నీకొక విషయం చెప్పాలి. ఏంటే నన్ను అక్కాలను పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాలి? ఎవరైనా వింటే నా పరువు పోతుంది. నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదా? ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు. అయ్యో అక్క, దయచేసి నా మాట విను. నువ్వు చెప్పేది వింటే నువ్వే షాక్ అయిపోతావు. ఎందుకు షాక్ అవ్వాలి? ఆల్రెడీ మా అత్త నన్ను కోడలుగా అంగీకరించింది కదా. ఇక నేను ఈ ఇంటికి మహారాణిని అయిపోయాను. చూసావా, కాలికి మట్టంటకుండా ఈ ఆస్తిని ఎలా సొంతం చేసుకున్నానో? అయ్యో అక్క, ఈ ఆస్తి వల్లే నీకు పెద్ద ప్రమాదం ఉంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? అయినా నాకేం ప్రమాదం ఉంటుంది? అయ్యో అమ్మగారు నీతో ప్రేమగా మాట్లాడింది అరుణ్ చేత నిన్ను బయటికి గింటేయడానికి. అరుణ్ బాబు నీ మాటే వింటున్నాడని ఆ రమాదేవికి తెలిసి నీతో ప్రేమగా ఉన్నట్టు నటించి ఇక అరుణ్ బాబు చేత నిన్ను బయటికి గింటిస్తుందటక్కా. ఇది విని రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ నా అత్తయ్య అంటే నా మీద ఇంకా కోపం పోలేదన్నమాట. పాముకు పాలు పోస్తే విషం కక్కుతుందంటారు, అలాగే నీకు నా మీద విషం ఉందని అర్థమైంది అత్తయ్య. మరి ఆ విషయానికి విరుగుడు నా దగ్గరుందత్తయ్య. అత్తయ్య నువ్వు నన్నేం చేయలేవు. అబద్ధాల మీద అబద్ధాలాడి ఈ ఇంటికి కోడలయ్యాను. ఇక నువ్వో లెక్కనా? నువ్వు నన్ను బయటికి గెంటించడం కాదు, నేను నిన్నే బయటికి గెంటేస్తాను. నీ కొడుకు చేతనే నిన్ను బయటికి గెంటేస్తాను. త్వరలోనే రాబోతుంది అత్తయ్య.
ఇక ఇంతలో అరుణ్ వచ్చేసరికి, ఏంటి చామంతి ఇక్కడికి వచ్చావు? ఏం లేదు బాబుగారు, రోజమ్మ గారు రమ్మంటే వచ్చాను. ఇక రోజా వెంటనే, ఏయ్ నా రూమ్లో నుంచి బయటికి వెళ్ళు, నేను అరుణ్తో పర్సనల్గా మాట్లాడాలి. ఇక చామంతి బయటికి వెళ్ళగానే అరుణ్ బాబుకు మా అక్క ఏం చెప్తుందో ఏమో అనుకుంటూ వెళ్తుంటే ఇటు రోజా ఏడుస్తూ, సార్ మీరంటే నాకు చాలా ఇష్టం, ఏదో ఒకరోజు మన ఇద్దరికి గొడవ వస్తే మీరు నన్ను బయటికి గెంటేస్తారా సార్? ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి కదా. అందుకే సార్ అలాంటి గొడవలు రావద్దనే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. అయినా నాకు తెలుసు సార్ మీరు నన్ను ఎప్పుడూ అలా చేయరని. అత్తయ్య చాలా మంచిది, నన్ను కోడలిగా అంగీకరించింది. అవును రోజా, నువ్వు చెప్పేది కూడా నిజమే. మా అమ్మ నీ మీద ద్వేషంగా ఉండేది, అలాంటిది సడన్గా నీతో మాట్లాడింది, నేనే షాక్ అయిపోయాను. ఇక రోజా మనసులో, నీకేం తెలుసు సూర్యుడు, నువ్వు నా చుట్టూ తిరుగుతున్నావు, మరి మీ అమ్మను కూడా నా చుట్టూ తిప్పుకోవాలి కదా. కానీ మీ అమ్మేమో నన్ను బయటికి గెంటేయాలని ప్లాన్ చేస్తుంది. నిన్ను నేను గ్రిప్లో పెట్టుకుంటేనే కదా మీ అమ్మ నన్ను బయటికి గెంటేయదు. యా నువ్వే నన్ను బయటికి గెంటేస్తావా? ఇప్పుడు చూడు నీ కొడుకు చేత నిన్నే బయటికి గెంటేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.